ఎక్కడా జరగని విధంగా, ఎవరు ఊహించని విధంగా స్కిల్ సెన్సస్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నైపుణ్య గణన చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు కలలుగన్న పేదరిక నిర్మూలన, అట్లాగే పేదరికం లేని సమాజ నిర్మాణం సమీప భవిష్యత్తులో జరిగి తీరుతుందని పాలిట్ బ్యూరో దృఢంగా అభిప్రాయపడింది. ఈరోజు మా నాయకుడు ప్రతిపాదిస్తున్న P4 policy ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా అమలు చేయడానికి త్వరలోనే ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో ప్రభుత్వం ముందుకు వస్తుందని చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించారు. పాలిట్ బ్యూరో సభ్యులతో పాటు పార్టీలో ఉండే సీనియర్ నాయకులతో పాటు సామాన్య కార్యకర్తకు కూడా పేదరిక నిర్మూలనలో ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలపైన తగిన సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు అందరి భావాలను, ఆలోచనలు పంచుకొని ఆ నిర్దిష్ట కార్యాచరణ త్వరలోనే రూపకల్పన చేయడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించడం జరిగింది.